సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకున్న చాలా డౌట్స్ అనేవి ఈ వీడియోలో క్లారిఫై అవుతాయి. గతంలో అప్లై చేసిన వాళ్ళు ఏం చేయాలి, వాటన్నింటి గురించి కూడా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. ముఖ్యంగా మనం చూసినట్లయితే మొత్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలైన విషయం మనందరికీ తెలిసిందే. రిజర్వేషన్ల వారీగా, రోస్టర్ల వారీగా ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాటి గురించి కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెగా డిఎస్సిలో అప్లికేషన్ నింపడంలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలనే విషయానికి వచ్చినట్లయితే, మెగా డిఎస్సి అప్లికేషన్లో మొత్తం మూడు విభాగాలు ఉంటాయని చెప్పేసి మూడు పార్ట్ల కింద డివైడ్ చేస్తున్నారు. మొదటి విభాగంలో వ్యక్తిగత సమాచారం, రెండవ విభాగంలో విద్యార్హతలు, అర్హత కలిగిన పోస్టుల వివరాలు, మూడవ విభాగంలో ఫీజు చెల్లింపు వివరాలు ఉంటాయని చెప్పేసి ఇస్తున్నారు. ఒకటి రెండు విభాగాల్లో అంశాలను అభ్యర్థి ఎన్నిసార్లైనా ఎడిట్ చేసుకోవచ్చా, దరఖాస్తు ఫామ్లోని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయాలంటూ కూడా ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. మూడు విభాగాల్లోని వివరాలను నింపిన తర్వాత అర్హత కలిగిన మరియు ఎంపిక చేసుకున్న పోస్టులను ఒక్కొక్క పోస్ట్కి ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఫీజు పేమెంట్ అయితే పే చేయవలసి ఉంటుంది. మూడు విభాగాల్లో ఎలాంటి సవరణలకు అవకాశం లేదంటూ కూడా చాలా క్లారిటీగా ఇచ్చారు. కాబట్టి మీరు అప్లై చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. అప్లై ప్రాసెస్కి సంబంధించి కూడా సెపరేట్గా మన ఛానల్లో వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అప్లై వీడియో కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ రూపంలో కూడా పోస్ట్ చేయండి. మనకి నెక్స్ట్ వచ్చేసరికి గత డిఎస్సిలో ఫీజు చెల్లించిన వారు మరలా తిరిగి ఫీజు చెల్లించవలసిన అవసరం ఉందా అని చెప్పేసి కూడా ఒక డౌట్ చాలా ఎక్కువ మందికి ఉంది కదా. దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ చూసినట్లయితే, గత డిఎస్సిలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ప్రస్తుతం ఫీజు చెల్లించవలసిన అవసరం లేదు, కానీ కొత్తగా దరఖాస్తు ఫామ్ని పూర్తి వివరాలతో నింపి సబ్మిట్ చేయాలి. అభ్యర్థి గతంలో దరఖాస్తు చేసిన దానికన్నా ఎక్కువ సబ్జెక్టులకు లేదా పోస్టులకు దరఖాస్తు చేయాలనుకుంటే అదనంగా ఏడు వందల యాభై రూపాయల ఫీజు చొప్పున చెల్లించుకోవాల్సి ఉంటుంది. డిఎడ్ అదేవిధంగా బిఎడ్ రెండు కోర్సులు చేసిన వాళ్ళు ఎస్జిటికి ఏడు వందల యాభై రూపాయలు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి ఏడు వందల యాభై రూపాయలు. ఒకవేళ టీజీటీ పీజీటీకి కూడా మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే దానికి కూడా అదనంగా ఏడు వందల యాభై ఏడు వందల యాభై ఈ విధంగా ఫీజు పేమెంట్లు అనేవి పెరుగుతాయి. దీని గురించి క్లారిటీగా మీకు అర్థమై ఉంటుంది. గతంలో అప్లై చేసిన వాళ్ళు ఎటువంటి ఫీజు చెల్లించని అవసరం లేకుండా కొత్తగా ఖచ్చితంగా అప్లై చేసి తీరాలి. నెక్స్ట్, దరఖాస్తు నింపటానికి ఎప్పటి వరకు అవకాశం ఉందనే విషయానికి వచ్చినట్లయితే ఏప్రిల్ ఇరవైవ తారీఖు నుంచి మే పదిహేనవ తారీఖు వరకు అప్లైకి అవకాశం అయితే ఇచ్చారు. మెగా డిఎస్సి రాయాలంటే టెట్లో కనీసం ఎన్ని మార్కులు ఉండాలి? ఓసీ క్యాండిడేట్లకి తొంభై మార్కులు ఉండాలి, బీసీ క్యాండిడేట్లకి డెబ్బై ఐదు మార్కులు ఉండాలి, ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ క్యాండిడేట్లకి అరవై మార్కులు ఉండాలి. ఈ మినిమం అర్హత మార్కులు ఉన్న వాళ్ళు మాత్రమే డిఎస్సికి సంబంధించి అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది, రాసే అవకాశం అయితే ఉంటుంది. అభ్యర్థి తన సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాలనే విషయానికి వచ్చినట్లయితే అభ్యర్థి దరఖాస్తు నింపిన తర్వాత అభ్యర్థి తప్పనిసరిగా తన సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాలి. అభ్యర్థి దరఖాస్తు నింపిన తర్వాత తప్పనిసరిగా సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాలని ఒక పాయింట్ని కూడా మెన్షన్ చేశారు. మెగా డిఎస్సిలో రిజర్వేషన్లు ఎలా అమలు చేస్తారనే విషయానికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ వెబ్సైట్లో జీవోలు అయితే పెట్టారు. ఆ జీవోల ప్రకారం ఈ రోస్టర్ పాయింట్లు అనేవి అమలు చేయడం జరుగుతుంది. హారిజంటల్ రిజర్వేషన్లో రోస్టర్ పాయింట్లకు అనుగుణంగా ఇక్కడ అమలు చేస్తారంటూ కూడా మనకి మెన్షన్ చేశారు. దరఖాస్తు చేసుకునే సమయంలో అర్హత గల పోస్టులకు ఆప్షన్ ఎంపిక ఎలా చేసుకోవాలి, అభ్యర్థి తన విద్యార్హతలను బట్టి ఏ ఏ పోస్టులకు అర్హులవుతారో అప్లికేషన్ సాఫ్ట్వేర్ తెలియజేస్తుంది. అర్హత కలిగిన పోస్టుకు అభ్యర్థి తన ఆసక్తి మేరకు వరుస క్రమంలో ఎంపిక చేసుకోవాలి. ఒకసారి పోస్టు ప్రాధాన్యత క్రమాన్ని ఎంపిక చేసుకున్న తర్వాత మార్చుకోవటానికి ఎలాంటి అవకాశం ఉండదు కాబట్టి అభ్యర్థి జాగ్రత్తగా ఆప్షన్లు ఎంపిక చేసుకోవాలని చెప్పేసి కూడా ఒక పాయింట్లు ఇక్కడ మెన్షన్ చేశారు. పోస్ట్ ప్రిఫరెన్స్, ఓకే, ఫస్ట్ ప్రాధాన్యత దేనికి, సెకండ్ ప్రాధాన్యత దేనికి, జాగ్రత్తగా ఆప్షన్లు ఎంపిక చేసుకోవాలి. మొదటి పోస్టు ప్రాధాన్యత క్రమానికి ఆప్షన్కు అభ్యర్థి ఎంపిక కాకపోతే ఇంకా ఉద్యోగం రాదా? ఈ ఆప్షన్ సంబంధించి సమాచారం చూసినట్లయితే అభ్యర్థి తాను ఎంపిక చేసుకున్న మొదటి పోస్టు ప్రాధాన్యత క్రమానికి ఆప్షన్కు ఎంపిక కాకపోతే అతని పేరు రెండో ఆప్షన్కు బదిలీ అవుతుంది. అది కూడా రాకపోతే మూడో ఆప్షన్కు బదిలీ అవుతుంది. ఈ విధంగా చివరి ఆప్షన్ వరకు కొనసాగుతుంది. ఒకవేళ అభ్యర్థి మొదటి ఆప్షన్కి ఎంపికైతే మిగిలిన ఆప్షన్లు రద్దు అవుతాయి. ఒక పోస్టుకి ఎంపికైన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్టు మార్చుకోవటానికి అవకాశం లేదు. ఒక అర్థమవుతుందా? మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. అంటే మనకి పోస్టులు కేటగిరీల కింద ఉన్నాయి కదా, జెడ్పీపీ, ఎంపీపీ, మున్సిపల్ స్కూల్స్, అదేవిధంగా గవర్నమెంట్ బడీ స్కూల్స్, ఆశ్రమ్ స్కూల్స్, ఈ విధంగా ఉన్నాయి కదా. పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకునేటప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఎక్కడ కావాలనుకుంటున్నారు, ఏ పోస్ట్లో కావాలనుకుంటున్నారు, సెకండ్ ప్రిఫరెన్స్ ఏ పోస్ట్ కావాలనుకుంటున్నారు, ఏ కేటగిరీ కావాలనుకుంటున్నారు క్లారిటీగా ఇచ్చుకోవాలని చెప్పేసి ఆ పాయింట్లో మెన్షన్ చేశారు. మెగా డిఎస్సికి వయోపరిమితి నలభై నాలుగు సంవత్సరాల వయోపరిమితి అయితే ఇచ్చారు ఓసీ క్యాండిడేట్లకు సంబంధించి. మిగిలిన ఎస్సీ, బీసీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి నలభై తొమ్మిది సంవత్సరాల గరిష్ట వయోపరిమితి అనేది వర్తిస్తుంది. ఇక దివ్యాంగ అభ్యర్థులకి యాభై నాలుగు సంవత్సరాల గరిష్ట వయోపరిమితి అనేది వర్తిస్తుంది. ఇక ఎస్సీ వర్గీకరణ అనేది అమల్లోకి రావడం జరిగింది కదా. ఎస్సీ వర్గీకరణ అమల్లోకి రావడంతో ఇక్కడ గ్రూప్ వన్, అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కింద ఎస్సీలో కేటగిరీల కింద డివైడ్ చేస్తారు. దాని ప్రకారం ఇక్కడ రోస్టర్ పాయింట్లు అనేవి అమలు అవుతాయి. మెగా డిఎస్సిలో స్పోర్ట్స్ కోటా ఎలా అమలు చేస్తారు? ఇక్కడ మెగా డిఎస్సికి సంబంధించి త్రీ పర్సెంటేజ్ స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీ చేస్తారని చెప్పేసి కూడా ఇచ్చున్నారు. అభ్యర్థులు తమకు ఎదురయ్యే సమస్యల గురించి ఎవరిని సంప్రదించాలి? మెగా డిఎస్సి దరఖాస్తు చేసుకోవడంలో హాల్ టికెట్, పరీక్ష కేంద్రాలు తదితర అంశాలకు సంబంధించిన సమాచారం కోసం రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సహాయక కేంద్రానికి, అంటే మనకి అఫీషియల్ వెబ్సైట్లో హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి, వాటిని కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి ఇచ్చారు.
ఏ ఏ జిల్లాల్లో మెగా డిఎస్సి పోస్టులు ఎక్కువగా ఉన్నాయనే విషయానికి వచ్చినట్లయితే కర్నూలులో రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది, అత్యల్పంగా శ్రీకాకుళంలో ఐదు వందల నలభై మూడు పోస్టులు అని చెప్పేసి ఇచ్చారు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు సిలబస్ గురించి ఎలా తెలుసుకోవాలి, మనకి వెబ్సైట్లో పెట్టారు. సజెస్టివ్ సిలబస్ ఏదైతే ఇచ్చారో అదే సిలబస్ని ఫైనల్ చేయడం జరిగింది. అంటే one to ninth class new, tenth class old, మనకి గతంలో ఇచ్చిన సిలబసే, సిలబస్లో ఎటువంటి చేంజెస్ అనేవి లేవు. మనకి డిఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ చూసినట్లయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. Andhra Pradesh D S C official website link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఫస్ట్లో ప్రొవైడ్ చేశారు. మనకి తర్వాత సిలబస్కి సంబంధించి క్లిక్ చేసినట్లయితే సిలబస్ పీడిఎఫ్ వస్తుంది. నెక్స్ట్ పోస్టులకు సంబంధించి క్లిక్ చేసినట్లయితే మొత్తం పదమూడు జిల్లాలకు సంబంధించి క్యాస్ట్ వైజ్, రాస్టర్ పాయింట్ల వైజ్ మనకి పోస్టులు సెలెక్ట్ చేసిన వివరాలను ఇక్కడ ఇచ్చున్నారు. అంటే ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయని ఇక్కడ చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ ప్రెస్ నోట్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఈ ప్రెస్ నోట్ అనే ఆప్షన్లో మనకి నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలను అయితే మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ మనకి జియోకి సంబంధించి ఆప్షన్లు కూడా ఇచ్చున్నారు. ఇక్కడ మొత్తం కంప్లీట్గా జియోస్ ఏవైతే ఉన్నాయో అన్ని జియోలు కూడా నార్మలైజేషన్కి సంబంధించి కూడా ఇచ్చున్నారు. అంటే ఒక జిల్లాకి ఒకే పేపర్లో పరీక్ష పెట్టాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతూ ఉంటే ఇక్కడ మాత్రం నార్మలైజేషన్ ఫార్ములా వెబ్సైట్లో కనిపిస్తుంది. తెలంగాణ మాదిరిగా ఒక జిల్లా అభ్యర్థులందరికీ ఒకే పేపర్లో పరీక్ష జరగాలి, అప్పుడు మాత్రమే పూర్తి స్థాయిలో న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనకి డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో ఉంది. మీరు ఇక్కడ నుంచి క్లారిటీగా చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి క్లారిటీగా డిస్కస్ చేయడం జరిగింది. ఎగ్జామ్కి సంబంధించి జూన్ ఆరవ తారీఖు నుంచి జూలై ఆరవ తారీఖు అని చెప్పేసి ఇక్కడ మనకి క్లారిటీగా మెన్షన్ చేస్తున్నారు. ఓకే గాయస్, డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చి క్లారిటీగా ఈ పీడిఎఫ్లో మీరు ఏం చెక్ చేసుకోవాలని ఇక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు. సిలబస్కి సంబంధించి కానీ, క్యాస్ట్ వైజ్ పోస్టులకు సంబంధించి కానీ, జిల్లాల వారీ మొత్తం పదమూడు జిల్లాలకు సంబంధించి కూడా సెపరేట్ సెపరేట్గా లిస్టులు అనేవి ప్రొవైడ్ చేశారు పీడిఎఫ్ ఫార్మేట్ రూపంలో. మన RamRamesh productions Telegram group link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి కూడా పదమూడు జిల్లాలకు సంబంధించి ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి వివరాలు మీరు చెక్ చేసుకోవచ్చు. Suggestive syllabus for mega D S C two thousand twenty five, suggestive syllabus is confirmed to the post to be notified in the mega D S C two thousand twenty five అని చెప్పేసి ఇచ్చారు. కాబట్టి సజెస్టివ్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్నే ఫైనల్ చేశారు. కాబట్టి సిలబస్ చేంజెస్ ఏం లేవు. One to ninth class new, tenth class old, ఈ విషయంలో మీరేం కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు academic year syllabus third to tenth అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే tenth class old, tenth class new చదవలసిన అవసరం అయితే లేదు. One to ninth class new already ముందు నుంచి ఏదైతే చదువుతున్నారో అదే చదువుతారు. ఇది సిలబస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఈ సిలబస్ పీడిఎఫ్ మీకు కావాలంటే కంప్లీట్గా మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేశాను.
RamRamesh Productions, మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి RamRamesh Productions అని చెప్పేసి సెర్చ్ చేస్తే మన గ్రూప్ వస్తుంది, అందులో చెక్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్గా టాపిక్ వైజ్ సిలబస్ అనేది ఆల్రెడీ తెలుగులో కూడా చేయడం జరిగింది. తెలుగులో సిలబస్ మీకు కావాలంటే RamRamesh Productions A P D S C syllabus two thousand twenty five అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే ప్రీవియస్గా అప్లోడ్ చేసిన వీడియో వస్తుంది. ఆ వీడియోని కంప్లీట్గా చూసినట్లయితే టాపిక్ వైజ్ సిలబస్ అనేది మీకు తెలుగులో కావాలంటే తెలుగులో వస్తుంది. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి మాట్లాడదాం. ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి మొత్తంగా రెండున్నర గంటల పాటు ఎగ్జామ్ అయితే జరుగుతుంది. జనరల్ నాలెడ్జ్ అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి పదహారు ప్రశ్నలు ఎనిమిది మార్కులు అయితే రావడం జరుగుతాయి. పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు సబ్జెక్టుకి సంబంధించి ఎనిమిది ప్రశ్నలు నాలుగు మార్కులు, అంటే డిఎస్సిలో ప్రతి ప్రశ్నకి అర్ధ మార్కు అయితే ఉంటుంది. క్లాస్ రూమ్ సైకాలజీకి సంబంధించి పదహారు ప్రశ్నలు ఎనిమిది మార్కులు. మనకి నెక్స్ట్ కంటెంట్ వచ్చేసరికి తెలుగుకు సంబంధించి చూసినట్లయితే తెలుగు కంటెంట్ నుంచి పదహారు ప్రశ్నలు ఎనిమిది మార్కులు, తెలుగు మెథడాలజీ నుంచి ఎనిమిది ప్రశ్నలు నాలుగు మార్కులు అయితే రావడం జరుగుతాయి. ఓకే, క్లారిటీగా చూడండి. ఇక్కడ తెలుగు కంటెంట్ అంటే ముందు థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చదువుతారు, తర్వాత నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు కూడా కంపల్సరీగా చదవాలి. లింక్డ్ టాపిక్స్ అనేవి అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఇస్తాడు కాబట్టి కంపల్సరీగా టెన్త్ లెవెల్ వరకు కూడా చదువుకోవాల్సిందే. మనకి నెక్స్ట్ ఇంగ్లీష్కి సంబంధించి చూసినట్లయితే ఇంగ్లీష్ కంటెంట్ పదహారు ప్రశ్నలు రావడం జరుగుతాయి, ఎనిమిది మార్కులు. ఇంగ్లీష్ మెథడాలజీ ఎనిమిది ప్రశ్నలు నాలుగు మార్కులు. నెక్స్ట్ మనకి మ్యాథమెటిక్స్కి సంబంధించి చూసినట్లయితే మ్యాథ్స్ కంటెంట్ పదహారు ప్రశ్నలు ఎనిమిది మార్కులు, మ్యాథ్స్ మెథడాలజీ ఎనిమిది ప్రశ్నలు నాలుగు మార్కులు. నెక్స్ట్ సైన్స్ కంటెంట్ పదహారు ప్రశ్నలు ఎనిమిది మార్కులు, సైన్స్ మెథడాలజీ ఎనిమిది ప్రశ్నలు నాలుగు మార్కులు. సోషల్ కంటెంట్కి సంబంధించి పదహారు ప్రశ్నలు ఎనిమిది మార్కులు, సోషల్ మెథడాలజీకి సంబంధించి ఎనిమిది ప్రశ్నలు నాలుగు మార్కులు. మొత్తంగా నూట అరవై ప్రశ్నలకి ఎనభై మార్కులకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. మిగిలిన ట్వంటీ మార్క్స్ ఏవైతే ఉంటాయో వాటికి టెట్ వెయిటేజీని తీసుకుంటారు. డిఎస్సి ఎనభై మార్కులు జరుగుతుంది, టెట్ వెయిటేజీ ట్వంటీ పర్సెంటేజ్ తీసుకుంటారు కదా, మొత్తంగా వంద మార్కులకి ఎంపిక అయితే జరుగుతుంది. ఇది కంప్లీట్గా ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్. ఇక టాపిక్ వైజ్ సిలబస్ కావాలంటే మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో చెక్ చేయండి, లేదంటే యూట్యూబ్లో Ram Ramesh Productions A P D S C syllabus two thousand twenty five అని చెప్పేసి సెర్చ్ చేసినా కూడా వీడియోస్ వస్తే ఆ వీడియోస్లో మీరు క్లారిటీగా చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్స్ ఇరవై ప్రశ్నలు పది మార్కులు, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు పది ప్రశ్నలు ఐదు మార్కులు, క్లాస్ రూమ్ సైకాలజీ పది ప్రశ్నలు ఐదు మార్కులు. ఇవి అందరికి కూడా కామన్గా ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ తెలుగు అయినా, ఇంగ్లీష్ అయినా, సోషల్ అయినా, గణితమైనా, బయాలజీ అయినా, ఫిజికల్ సైన్స్ అయినా, హిందీ అయినా అందరికీ కూడా ఈ సబ్జెక్ట్స్ మూడు కూడా కామన్గా ఉంటాయి. మిగిలిన కోర్స్ సబ్జెక్ట్ అనేది డివైడ్ అవుతుంది. ఆ కోర్స్ సబ్జెక్ట్ ఏ విధంగా డివైడ్ అవుతుంది అనేది కూడా అందరికీ తెలిసిందే, దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ కూడా రెండున్నర గంటల పాటు ఎగ్జామ్ జరుగుతుంది.
మీరు ఏదైతే కోర్స్ సబ్జెక్ట్ చేస్తారో సోషల్ వాళ్ళకి సోషల్ ఎనభై ప్రశ్నలు నలభై మార్కులు, మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ ఎనభై ప్రశ్నలు నలభై మార్కులు, తెలుగు వాళ్ళకి తెలుగు, సైన్స్ వాళ్ళకి సైన్స్, బయాలజీ వాళ్ళకి బయాలజీ, ఈ విధంగా డివైడ్ అవుతుంది. మెథడాలజీ వచ్చేసరికి నలభై ప్రశ్నలు ఇరవై మార్కులు. మీ కోర్స్ సబ్జెక్ట్ మెథడాలజీ ఏదైతే అది నలభై ప్రశ్నలు ఇరవై మార్కుల కింద మొత్తంగా నూట అరవై ప్రశ్నలకి ఎనభై మార్కులకి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. మీ కోర్స్ సబ్జెక్ట్ అనేది చాలా కీలకంగా ఉంటుంది కాబట్టి సోషల్ వాళ్ళు సోషల్, మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్, సైన్స్ వాళ్ళు సైన్స్, బయాలజీ వాళ్ళు బయాలజీ, తెలుగు వాళ్ళు తెలుగు, ఉర్దూ వాళ్ళు ఉర్దూ, ఈ విధంగా కోర్స్ సబ్జెక్ట్పై ఎక్కువగా ఫోకస్ చేయవలసిన అవసరం కూడా ఉంది. నెక్స్ట్ మనకి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి చూసినట్లయితే వీళ్ళకి టెట్ ఉండదు కాబట్టి డైరెక్ట్గా మూడు గంటల పాటు ఎగ్జామ్ అయితే జరుగుతుంది. Three hours physical education. General knowledge current affairs ఐదు మార్కులు, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఐదు మార్కులు, నెక్స్ట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పెడగాజీ ఇరవై మార్కులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ కంటెంట్ రిలేటెడ్గా మొత్తంగా నూట నలభై ప్రశ్నలు డెబ్బై మార్కులు. ప్రతి ప్రశ్నకి అర్ధ మార్క్ అయితే ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు క్లారిటీగా చూసుకోండి. ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన కంప్లీట్ ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఇది. వీళ్ళకి టెట్ పరీక్ష అనేది ఉండదు కాబట్టి డైరెక్ట్గా డిఎస్సి అనేది నేరుగా వంద మార్కులకి జరుగుతుంది. రెండు వందల ప్రశ్నలనే ఉంటాయి. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలంతా కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. టాపిక్ వైజ్ సిలబస్ కావాలంటే వెబ్సైట్లో సిలబస్ పీడిఎఫ్ ఉంది, క్లారిటీగా చెక్ చేసుకోండి. మనకి నెక్స్ట్ చూసినట్లయితే సెకండరీ గ్రేడ్ టీచర్ గురించి ఆల్రెడీ మనం క్లారిటీగా డిస్కస్ చేసాం కదా. నెక్స్ట్ టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి చూసినట్లయితే కంప్లీట్గా ఎగ్జామ్ ప్యాటర్న్ ఏందనేది ఇక్కడ క్లారిటీగా చెక్ చేసుకోండి. రెండున్నర గంటల పాటు ఎగ్జామ్ అయితే జరుగుతుంది. Special schools B Ed special education standards అని చెప్పేసి ఇచ్చున్నారు. ఇక్కడ మనకి general knowledge and current affairs పది మార్కులు, నెక్స్ట్ పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు ఐదు మార్కులు, పెడగాజీ బోధనా పద్ధతులకు సంబంధించి ఐదు మార్కులు. ఇక్కడ నెక్స్ట్ కేటగిరీకి సంబంధించి నలభై ప్రశ్నలు ఇరవై మార్కులు, మెథడాలజీకి సంబంధించి ఇరవై ప్రశ్నలు పది మార్కులు, మొత్తంగా నూట అరవై ప్రశ్నలకి ఎనభై మార్కులకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. S G D special education special school special education standards అని చెప్పేసి ఇచ్చున్నారు. దీనికి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ చూసినట్లయితే రెండున్నర గంటల పాటు ఎగ్జామ్ అయితే జరుగుతుంది. General knowledge and current affairs ఎనిమిది మార్కులు. కంప్లీట్గా ఇక్కడ మీకు స్ట్రక్చర్ అంతా కూడా స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, క్లారిటీగా చెక్ చేసుకోండి. ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, ఏంది కథ అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. నూట అరవై ప్రశ్నలకి ఎనభై మార్కులకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఇక మనకి నెక్స్ట్ వచ్చేసరికి పీఈటీకి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ చూసినట్లయితే పీఈటీ వాళ్ళకు కూడా టెట్ అవసరం లేదు, డైరెక్ట్గా మూడు గంటల పాటు డిఎస్సి అనేది నేరుగా జరుగుతుంది. General knowledge and current affairs పది ప్రశ్నలు ఐదు మార్కులు, విద్యా దృక్పథాలు పది ప్రశ్నలు ఐదు మార్కులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ మనకి ఏదైతే ఉంటుందో ఆ కోర్సుకు సంబంధించి నలభై ప్రశ్నలు ఇరవై మార్కులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ కంటెంట్కి సంబంధించి నూట నలభై ప్రశ్నలు డెబ్బై మార్కులు. ఆ ఫిజికల్ ఎడ్యుకేషన్లో మళ్ళీ ఏం సబ్ టాపిక్లు ఉన్నాయనేది క్లారిటీగా మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. ఇది పీఈటీ వాళ్ళకి సంబంధించిన కంప్లీట్ వివరాలు. మూడు గంటల పాటు ఎగ్జామ్ అయితే జరుగుతుంది, త్రీ అవర్స్.
ఓకే, రెండు వందల ప్రశ్నలు వంద మార్కులకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ నార్మలైజేషన్ ఫార్ములా అనేది ఇచ్చున్నారు. నార్మలైజేషన్ ఫార్ములా ఎందుకు ఇస్తారంటే మనకి ఒక పేపర్ కష్టంగా రావడం, ఒక పేపర్ ఈజీగా రావడం, అందరు అభ్యర్థులు కూడా పదమూడు జిల్లాల అభ్యర్థులు కూడా ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా సెపరేట్ సెపరేట్గా పరీక్షలు జరగాలని చెప్పేసి కోరుకుంటున్నారు. తెలంగాణలో కూడా అదేవిధంగా జరిగింది. జిల్లాల వారీగా పరీక్ష జరగడం వల్ల నార్మలైజేషన్ వంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఒక పేపర్ కష్టంగా రావడం, ఒక పేపర్ ఈజీగా రావడం, దాన్ని మళ్ళీ నార్మలైజేషన్ చేయడం, దీనివల్ల కొద్దిగా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. కాబట్టి ఒక జిల్లాకు ఒకే పేపర్ ద్వారా పరీక్ష కండక్ట్ చేయాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నారు. మరి ఏ విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందనేది వీళ్ళకే తెలియాలి. ఇక ఎస్సీకి సంబంధించి group one, group two, group three కేటగిరీల కింద డివైడ్ చేశారు కాబట్టి కొత్త రోస్టర్ పాయింట్ల ప్రకారం ఇవి అమల్లోకి రావడం జరుగుతాయి. సీటెట్ అదేవిధంగా ఏపీ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ డిఎస్సి రాసుకునేందుకు అర్హులు. ఓకే, ఇక్కడ డిఎస్సి ఎయిటీ పర్సెంటేజ్, టెట్లో వచ్చిన మార్కుల్ని ట్వంటీ పర్సెంటేజ్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఏపీ టెట్ అదేవిధంగా సీటెట్ రెండింటిని కూడా పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి మనకి ఇచ్చున్నారు. ఏపీ టెట్లో ఓసీ వాళ్ళకి తొంభై రావాలి, బీసీ వాళ్ళకి డెబ్బై ఐదు, ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్లకు అరవై మార్కులు. సేమ్ సీటెట్లో కూడా ఇదే విధంగా క్వాలిఫైడ్ మార్క్స్ రావాలి. ఎవరైతే ఈ విధంగా క్వాలిఫైడ్ మార్క్స్ తెచ్చుకుని ఉన్నారో వాళ్ళు మాత్రమే డిఎస్సికి సంబంధించి అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ కావడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి కూడా ఇక్కడ ఆప్షన్లు అనేవి ఎనేబుల్ కావడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి సెపరేట్గా నేను మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను, కాస్త వెయిట్ చేయండి. ఇక ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అయినాయి కాబట్టి అవన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. ప్రింట్ అప్లికేషన్కి సంబంధించి కానివ్వండి, ఫర్గాట్ ఆప్షన్లు కానివ్వండి, ఇక్కడ మనకి ఎనేబుల్ అయినాయి, అవన్నీ కూడా డిస్ప్లే చేస్తుంది. నోటిఫికేషన్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఈ అఫీషియల్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు ఈ వెబ్సైట్లోకి వచ్చి డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ యూజర్ మాన్యువల్ కానివ్వండి, ఏ విధంగా అప్లోడ్ చేయాలి, అప్లై చేయాలి, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటికైతే మనకి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన ఆప్షన్లు అయితే ఎనేబుల్ అయినాయి. ఇక్కడ మీరు క్లారిటీగా చెక్ చేయొచ్చు. A P D S C recruitment two thousand twenty five. Okay guys, link డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయండి, కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. మన రామ్ రమేష్ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేసే అవకాశం అయితే ఉంది. Ram Ramesh A P D S C app link డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. సక్సెస్ సిరీస్ బిట్ బ్యాంక్ పుస్తకాలు రెండు మూడు రోజుల్లో అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా సెపరేట్గా వీడియో చేస్తాను. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.